ఒకప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లో heera rajagopal ఒకళ్ళు. అక్కినేని నాగార్జున నటించిన aavida maa aavide సినిమాలో సెకండ్ హీరోయిన్గా నటించి మెప్పించింది. చెన్నైకి చెందిన హీరా పబ్లిక్ రౌడీ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత లిటిల్ సోల్జర్స్, ఆహ్వానం, శ్రీకారం, అంతఃపురం తదితర చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇక డైరెక్టర్ మణిరత్నం తెరకెక్కించిన దొంగ దొంగ సినిమాతో ఆవిడకి మంచి గుర్తింపు వచ్చింది. తెలుగులోనే కాకుండా కన్నడ, హిందీ, తమిళ్, మలయాళం వంటి భాషల్లో 50కి పైగా సినిమాలు చేశారు. తర్వాత అవకాశాలు తగ్గిపోయాయి. చివరిగా 1999లో వచ్చిన స్వయంవరం సినిమాలో నటించారు. ఆ తర్వాత సినిమాలు చేయలేదు. అప్పట్లో కోలీవుడ్ హీరో అజిత్తో ప్రేమలో ఉందని వార్తలు వచ్చాయి. దీంతో సినిమాలకు దూరం అయిందన్న రూమర్స్ కూడా వచ్చాయి. 2002లో పుష్కర్ మాధవ్ను పెళ్లాడిన హీరా 2006లో విడాకులు తీసుకుంది. ప్రస్తుతం హీరా అమెరికాలో ఒంటరిగా జీవిస్తోంది. అయితే సినిమాలకు దూరంగా ఉంటున్న హీరా ఇటు సోషల్ మీడియాలో కూడా ఎక్కడా కనిపించడం లేదు. ప్రస్తుతం హీరాకి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ కొన్ని మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ ఇక్కడ ఈ వీడియోలో మీరు చూసేయండి.